انڪڻ ۾ آئي لائي پئي آهي ڪماري

ఎవరైతే బద్దలు కొట్టారో వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలి మేము వెళ్ళిన తర్వాత మాకు మేము ఎలా పెట్టామో సరిపడావన్నీ మాకు అప్పచెప్పాలని మేము హెచ్చరిస్తున్నాం ఒకవైపు తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానని జీతం పెంచుతానని హామీ గుజరాత్ కర్ణాటక రాష్ట్రాలు అమలు చేస్తున్నప్పుడు కూడా అనే కూడా రోజు ప్రభుత్వం మాట్లాడడం లేదు ఒకవైపు రిటైర్మెంట్ బెనిఫిట్స్ యాభై వేలు ఇరవై వేలు ఇచ్చి చేతులు దులుపుకుంటుంది ఈ రోజు లక్ష రూపాయలు పెంచాము హెల్పర్లకు నలభై వేలు పెంచామని చెప్తుంది అది ఎంత మాత్రం అని ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్కర్ కి ఐదు లక్షలు హెల్పర్ కి మూడు లక్షలు ఇవ్వాలని నేను కోరుతున్నాం